కార్తీక అమావాస్య తర్వాత రోజు మార్గశిర పౌర్ణమి రోజున పోలి పాడ్యమి అంటారు. ఈ రోజు ప్రవహించే ఇంట్లో దీపాలు విడిచిపెట్టి కార్తీక వ్రతాన్ని ముగిస్తారు. ఈ రోజున మహిళలు తెల్లవారుజామున లేదా సాయంత్రం సమయంలో చెరువులు లేదా నదుల్లో దీపాలు వదులుతారు. దీపదానం చేస్తారు. ముఖ్యంగా అరటి దుప్పలతో దీపాలు వెలిగించి నీటిలో వదులుతారు. అనంతరం పోలీస్ వర్గం కథ విని వ్రతాన్ని ముగిస్తారు.
యస్యాం హిరణ్యం విందే అంగామస్తం పురుషానహం. గుర్తున్నాం లోపల అదేలే. దీపలక్ష్మీదేవత గంధం దీపం మీద పడి గంధమాలేపయామి. గంధమాలేపయామి.
వెంకటరమణ గోవింద గోవింద గోకుల నందన గోవింద నాయక గోవింద గోవింద దరిజన పోషక గోవింద ధర్మ సంస్థాపక గోవింద అనాథ రక్షక గోవింద ఆపద్బాంధవ గోవింద శరణాగత వత్సల గోవింద కరుణాసాగర గోవింద గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద కమలదళాక్ష గోవింద కామిత ప్రదాన గోవింద పాప వినాశక గోవింద పాహి మురారే గోవింద.
అక్క, లైట్ లేదా? ఆహా, ఈ ఫోకస్ లైట్ తిప్పేస్తే పోతే ఉడికి పైకి.
ధూపమాగ్రాపయామి. ఇప్పుడు అబ్బాయి దేవి వాడు పూజ చేయాలి పని నేను చేస్తాను.
సంకాశం
మాసంలో చివరి రోజులో చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది ఏమిటంటే ఈ యొక్క పోలి స్వర్గానికి వెళ్ళడం అంటారు. ఇది ఏమిటంటే అందరూ కూడా నెల రోజులు పూజ చేసుకున్నటువంటి వారందరూ కూడా చిట్ట చివరి రోజున ఆ యొక్క దీపాన్ని నీళ్ళలో వదిలిపెడతారన్నమాట. గంగా నదిగా భావించి మనకు ఉండేటువంటి సౌకర్యాలను బట్టి అందరూ కూడా దీపాన్ని అక్కడే వదులుతూ ఉంటారు. దీనికి ఒక చిన్న ఉదాహరణ ఇతిహాసం ఉన్నది. ఏమిటంటే పూర్వం ఒక అత్తగారికి ముగ్గురు కోడళ్ళు ఉంటారు. మరి ఇద్దరు కోడళ్ళు అత్తగారు వీరందరూ కూడా ప్రతిరోజు కూడా దేవాలయానికి వెళ్ళి విశేషంగా పూజలు చేసుకుంటూ ఉండేటువంటి వారు. కోడళ్ళు ప్రతిరోజు కూడా ఏదో ఒక పని పురమాయించి పాపం అటువంటి అవకాశం ఆమెకు లేకుండా పోవడం చేత మరి నెల రోజులు కూడా ఎదురు చూసినటువంటి ఆవిడ మరి చిట్ట చివరి రోజున ఇక చేసేది లేక ఇంట్లో ఉండేటువంటి పత్తి గింజల నుంచి తీసుకున్నటువంటి దూది ద్వారా మరి మజ్జిగ చేసినటువంటి కవ్వంకి ఉండేటువంటి వెన్న పూసను తీసుకుని దానితో దీపాన్ని కొద్దిగా తయారు చేసుకుని దీపాన్ని వెలిగించుకుని మరి ఉండేటువంటి బావిలో వదిలిపెట్టి పరమేశ్వరుని ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు మెచ్చినటువంటి పరమేశ్వరుడు అనుగ్రహించినటువంటి వాడై ఆమెను మరి పుష్పకమానంలో తీసుకుని వెళ్ళడానికి రావడం, మరి అదే సమయానికి అత్త తోడికోడలు ఇద్దరు కూడా రావడం, వారందరూ కూడా ఇంత గగ్గోలు పెట్టి వచ్చినప్పటికీ కూడా ఆమెను ఆ విమానంలో ఎక్కించుకుని వెళ్ళడం అనేటువంటి జరుగుతుంది. ఇది మనకు చెప్పినటువంటి తీర్థం. ఇక్కడ ఏమిటంటే భక్తి యొక్క విశేషం, భక్తి యొక్క విశేషాన్ని చెప్తూ ఆమె మనస్సు త్రికరణ శుద్ధిగా స్వామివారిని అనుగ్రహించి మరి స్వామివారి యొక్క భక్తి చేత ఆయన్ని అర్చించడం చేత ఆయన అనుగ్రహం చేత ఆమెకు మోక్షం లభించిందని చెప్పేటువంటిది ఈ యొక్క పోలీస్ వర్గానికి వెళ్ళడం అనేటువంటి కథ ఇవాళ రోజు మనందరం కూడా నిర్వహించుకున్నాం. కనుక అందరికీ కూడా ఆ కార్తీక దామోదరుని యొక్క అనుగ్రహం, హరిహరుల యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభించాలని అందరినీ కూడా కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
సరే కాదు.
ఉదయం లేలేకనే మనం.
తార్ష్యం ప్రైతపాణి శరణం ప్రపద్యే. స్వస్తి సంవాదే శుభైర్నాజదయా పాత్రం దీపత్యాది గుణార్ణవం ఋగ్వాదిమునిభిర్మాన్యం వందే శ్రీ విఘ్నో మునిం శ్రౌతస్మార్తాత్మి భూయో నమామ్యహం. శ్రీమత్పయోనిధినికేతన చక్రపాణే భోగేంద్ర భోగమణిరాజిత పుణ్యమూర్తే యోగేశ శాశ్వత శరణ్య భవాబ్దిపోత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం సలక్ష్మీ నృసింహం భజే. ఓం అయం ముహూర్త సుముహూర్తోస్తు. కార్తీక మాసే బహుళపక్షే అమావాస్యాం తర్ప ప్రతిపత్తిథౌ శుభయోగ శుభకరణ శిష్టాయాం అనురాధం దేవం వివృణోతో దివస్వర్గం ఇహి తద్వారం వివృణోతో ఏదో పత్రం వివృతి మమాపశోగుస్యమత్యమావహ జీవనం చ దిశో దశావధూత పుంసో అవధూతారాతయః ససోమో దేవాదిత్వం దివం వివృణోతో దివస్వర్గం ఇహి తద్వారం వివృణోతో దివ్యంతరిక్షే దేవతానాగం దత్రో. రెండు అక్షతలు పూలు వేసి నమస్కారం చేసుకోండి. శ్రీయై నమః ఆవాహయామి. దీపే శ్రీ పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. దామోదరాయ నమః పాద్యం సమర్పయామి.
లోపల పెట్టేసి అన్ని కర్పూరం కాదు, అరటి పండు పెట్టేసుకో. నైవేద్యం టెంకాయ పెట్టాం కదా మళ్ళీ.
ఓం అపానాయ స్వహ, ఓం వ్యానాయ స్వహ, ఓం ఉదానాయ స్వహ, ఓం సమానాయ స్వహ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ దామోదయామి. ఉత్తరాభూతం సమర్పయామి. నారాయణ బ్రాహ్మణముపారయే తదేవ వర్తమానాయ తేజో దదాతి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం పారమేష్ఠికం రాజ్యం మహారాజ్యమాజ్యమైవం సమంత పర్యంతాయ స్యాత్. సార్వభౌమ సార్వాయ శాంతా సార్పరార్థాత్ స్వకరణరాణాం సర్వాస్య విశ్వే దేవేభ్యో నమః.
పెట్టి నీళ్ళు.
సర్వమంగళ మంగళ కర్పూర నీరాజనం సమర్పయామి.
బాగా.
ఎవరైనా ఒక్కరవైనా కూడా కాదే అమ్మా, ఇటు వచ్చి అడ్డం వచ్చాను. అమ్మా, అమ్మా, అట్లా, అట్లా, అట్లా నువ్వు. అమ్మా, దీపాలు వదిలిన వాళ్ళంతా ఇంకొక 20 రూపాయలు చెప్పండి ఇవ్వండి వాళ్ళకి. అందరూ దీపాలు వదిలిన వాళ్ళందరూ ఒక తలా 20 రూపాయలు ఇవ్వండి వాళ్ళకి, వాచ్మెన్ వాళ్ళకి. నేను ఎవరిని అమ్మా, నువ్వు వదలలేదా? అమ్మా, అట్లా మీరు ఎవరు పంపి మేమేమైనా మిమ్మల్ని చెప్పండి అమ్మా, మీరు కానీ చెప్పండి. మీరు కానీ చెప్పండి, మీకు ఎదురు మేమేం మిమ్మల్ని ఇది చేయటంలే మిమ్మల్ని.